సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలోని వైయస్సార్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా టపాసులు కాల్చి బాటసార్లకు పండ్లను పంపిణీ చేశారు. పేద ప్రజలకు, రైతులకు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయమని కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. వైయస్సార్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళుతుందని హర్షం వ్యక్తం చేశారు.
గారి ఆశయ సాధన కోసం కృషి చేస్తాం. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 పర్యాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ప్రజలకు సేవ చేసిన చరిత్ర ఉన్నది. ఈ రోజున అనేక మంది విద్యార్థులు చదువుకుంటారంటే వాళ్ళ పరిపాలనలో, అదేవిధంగా 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఉచిత కరెంటు కానీ అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఘన చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రజలలో ఉన్నారు, చనిపోయినా కూడా ప్రజల గుండెల్లో ఉన్నారు. తప్పకుండా వారి ఆశయ సాధన కోసం వారి అభిమానులు కృషి చేస్తామని చెప్పేసి ఈ రోజున
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు రాజశేఖర రెడ్డి గారికి ఈ ప్రాంతానికి చాలా అవినాభావ సంబంధం. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మా ప్రస్థానం పాదయాత్రతో హుస్నాబాద్ రావడం జరిగింది. కొందరు అప్పుడు ఎమ్మెల్యే మల్లిచెట్టు చౌరస్తాల పెద్ద సభ పెట్టారు. బస్ యాత్రలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన హెలికాప్టర్లు వచ్చి 9/9/2007 సంవత్సరం నాడు ఆయన ఫౌండేషన్ వేసింది. 3 ప్రాజెక్టులు గౌరవెల్లి, గంగిపల్లి, తోటపల్లి ప్రాజెక్టు. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ఎనలేని ప్రేమ ఉన్నది. ఇప్పుడు మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాజకీయంగా కలకల పార్లమెంట్లో నిలబెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇట్లా ఎంతో మందికి రాజకీయ